దుర్గి మండలం నలుమూల నుంచి కూడా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. అలాగే వేదిక పైన ఆసీనులైన జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, అలాగే మధుబాబు గారికి, ఇందాక మాట్లాడిన దారునాయక్ గారికి, శివారెడ్డి గారికి, రవి గారికి, మల్లికార్జునరావు గారికి, మేకల దాసు గారికి,
నాకు నా సెంటర్లో
జనసేన రామాంజనేయ గారికి, వజ్రం నాయక్ గారికి, నాగభూషణ్ నాగూర్ బాషా గారికి, జానకరామయ్య గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, ఒకళ్ళు ఇతర పేర్లు మర్చిపోయింటే క్షమించండి, చెప్పకపోయింటే, వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులందరికీ కూడా, తెలుగుదేశం జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను.
నా సెంటర్లో నువ్వు చెప్పేది
ఈ కార్యక్రమం పెట్టడానికి దీని ముందు రెండు చింతలు అయింది. ముఖ్య ముఖ్యమైన కారణాలు రెండు మూడు ఉన్నాయి. మొదటి కారణం, ఈ కార్యక్రమం పెట్టడానికి మీ అందరికీ తెలిసిందే, పదిహేడో తారీఖున అంటే ఎల్లుండి మోడీ గారి సభ చిలకలూరిపేటలో జరుగుతూ ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురిది కలిపి చిలకలూరిపేటలో పెద్ద ఎత్తున సభ జరుగుతూ ఉంది. దాన్ని మాచర్ల నుంచి మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి దాన్ని విజయం విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చేస్తారని పూర్తి నమ్మకం కూడా ఉంది. రెండో కారణం మీ అందరికీ తెలిసిన వాడినే, బట్ కానీ గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మీలో తిరుగుతూ ఉన్నా, ఇక్కడ తిరుగుతూ ఉన్నా, నర్సరావుపేట పార్లమెంట్ అందరికీ తెలిసిన వాళ్ళే. బట్ కానీ తెలుగుదేశం కార్యకర్తలతో ఒకసారి మాట్లాడాలి, మండల వైజ్గా మాట్లాడాలి. వారికి రేపటి నుంచి నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఈ నెల రోజులు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల రోజులు దిశానిర్దేశం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందాక చెప్పినట్లు మీకు తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా మీ చుట్టూ తిరుగుతూ ఉన్నా, మీ మధ్యనే ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎవరి మీద ఒక కేసు పెట్టించింది లేదు, ఒకరిని ఇబ్బంది పెట్టింది లేదు. గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత నేను ఏదో కనిపించకుండా తిరిగింది లేదు. ఇక్కడే తిరుగుతూ ఉన్నా, ఇక్కడ సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నా, ఇక్కడ మాట్లాడాము, పార్లమెంట్లో మాట్లాడడం, దొరికిన ప్రతి అవకాశం వచ్చిన ప్రతి దగ్గర కూడా పల్నాడు సంబంధించిన సమస్యల గురించి మాట్లాడటం జరిగింది.
ఏంది నాకు
మళ్ళీ ఎలక్షన్ రాబోతా ఉంది, ఇంకో నెల నెలన్నరలో ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాం.
నయన్ బే నయన్ బే వెనక్కు జరుపు, కొద్ది జరుపు రవీంద్ర
మళ్ళీ వచ్చి మీ ముందుకు వచ్చి ఓటు అడుగుతా ఉన్నాం. ఓటు అడిగే ముందు మీరు అందరూ అడుగుతారు, ఐదు సంవత్సరాలు మీకు టైం ఇచ్చాము, ఈ ఐదు సంవత్సరాలు ఏం చేసాం, మళ్ళీ వచ్చి ఓటు అడుగుతున్నాం అని
రమ్మ
అడగాల్సిన ప్రశ్న కదా. అందుకే అందుకే ఏదో కబుర్లు చెప్పేసి మీటింగ్ చెప్పేసి వెళ్ళిపోకుండా మీ చేతిలో ప్రతి ఒక్కరి చేతిలో ఆ పుస్తకం కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశాం అని చెప్పి ఇక్కడ రాష్ట్రంలో ఏ విధంగా చేయగలిగాము, కేంద్రంలో ఏ విధంగా చేయగలిగాను అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా ఆ పుస్తకంలో రాసింది. దాంట్లో ఒక అబద్ధం కూడా లేదు. అబద్ధం ఏమైనా ఉంటే కనుక తీసుకొచ్చి నన్ను ఇదిగా ఏంది అది చెప్తున్నావు, నువ్వు నువ్వు చేయలేదు కదా అని చెప్పి నన్ను అడగచ్చు, అడగండి. దాంతో పాటుగా ఇంకొకటి కూడా ఉంది ఆ పుస్తకం మీద, చూసారా? వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏం చేయబోతున్నాం అని చివరిలో రాసాం వెనక వైపు. చదివారా? ఇందాక చూసాను చాలా మంది చదువుతున్నారు, చాలా తీక్షణంగా చదువుతున్నారు, మంచిది. ఇక్కడ రైతులు ఉన్నారా? ఉన్నారు. మహిళలు ఉన్నారు, కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ యువ యువత ఉన్నారా?
నువ్వు చెప్పావా?
సో ముఖ్యంగా రైతులకు కావాల్సిందేంటి? నీరు, సాగునీరు కావాలి, సాగునీరు కావాలి. సాగునీరు కావాలంటే పైన సాగర్ నిండితే తప్పించి ఇక్కడ సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. దాని గురించి ఇప్పటికే మాచర్లకు సంబంధించి, వినుకొండకు సంబంధించి ఇప్పటికే వరికపూడిశాల ప్రాజెక్టుకి అన్ని అనుమతులు కూడా తేవడం జరిగింది. ఎలక్షన్ అయ్యి మీరందరూ మళ్ళీ మద్దతు ఇస్తే తప్పకుండా వచ్చే పది నెలల నుంచి పన్నెండు నెలల లోపల ఈ వరికపూడిశాల ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఇదివరకు శంకుస్థాపనకే సరిపోయేది, కానీ దాన్ని పూర్తి చేయడానికి ఉన్న ఇబ్బంది ఏంటంటే ఫారెస్ట్ పర్మిషన్ లేదు, టైగర్ రిజర్వ్ పర్మిషన్ లేదు. ఆ రెండు పర్మిషన్స్ ఈ నాలుగు సంవత్సరాలు తిరిగి తిరిగి తేవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చేయడానికి ఎటువంటి ఆటంకాలు లేవు. రెండోది ముఖ్యమైనది సాగర్కి సంబంధించి రైట్ కాల రైట్ కెనాల్లో సాగునీరు ఈ సంవత్సరం అందే పరిస్థితి లేదు. ఉందా?
ఎప్పుడైతే వరదలు వస్తాయో పైన కృష్ణానదిలో అప్పుడే ఇక్కడ రైట్ కెనాల్లో నీళ్ళు వస్తాయి. ఎందుకంటే శ్రీశైలం దగ్గర నుంచి రాయలసీమకి తీసుకెళ్తా ఉన్నారు, శ్రీశైలం దగ్గర నుంచి తెలంగాణలోకి తీసుకెళ్తా ఉన్నారు. అది నిండి అది పూర్తయి ఓవర్ఫ్లో అయితేనే ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఇక్కడికి వస్తేనే ఇక్కడికి వస్తాయి. అది కృష్ణానది పరిస్థితి. దాని నుంచి బయటపడాలంటే ముఖ్యమైనది కావాల్సింది ఏంటంటే ఏదైతే గోదావరి జలాలు ఉన్నాయో అది తీసుకొచ్చి సాగర్ రైట్ కెనాల్లో పోస్తేనే ఈ సాగర్ కింద ఉన్న తొమ్మిది లక్షల ఎకరాలు కూడా స్థిరీకరణ చేయొచ్చు. లేకపోతే ప్రతిసారి మీరు ఆకాశం వైపు చూడాలి, వర్షాలు పడతాయా వరదలు వస్తాయా అని చూ చూస్తూనే ఉండాలి. వస్తేనే ఇక్కడ సాగుకి నీరు అందే పరిస్థితి. సాగుకే కాదు, ఇక్కడ ఉన్న పరిస్థితికి తాగడానికి కూడా నీరు ఈరోజు లేదు. ఉందా? త్రాగ త్రాగునీరు అందించాలంటే కూడా త్రాగునీరు అందించాలంటే కూడా జలజీవన్ మిషన్ తీసుకొచ్చాం. దాదాపు ఈ నియోజకవర్గానికి యాభై కోట్లు తీసుకొచ్చాం. జలజీవన్ మిషన్ కింద ప్రతి ఒక్క ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ఏదైతే కుళాయి కనెక్షన్ అయితే ఇప్పించగలిగాం. కానీ ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్ళు రాకపోతే కుళాయిలో నీళ్ళు వస్తాయా? ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్ళు రావాలంటే వాటర్ గ్రిడ్ ఏదైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో దాంట్లో చివరిలో ఉంది చూడండి, వాటర్ గ్రిడ్ ఏదైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో దానికి కూడా కేంద్రం ఇప్పటికే చెప్పింది, మేము యాభై పర్సెంట్ మేము పెడతాము, మిగతా యాభై పర్సెంట్ మీరు రాష్ట్రం వైపు నుంచి పెట్టించండి అని కేంద్రం వైపు నుంచి ఇన్ ప్రిన్సిపల్ గా ఒప్పించడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా ఈ వచ్చే నాలుగైదు సంవత్సరాలు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి మేము అందరూ తెలుసు తెలియజేసుకుంటామని. దాంతో పాటుగా ఇందాక అడిగాం ఇక్కడ యువతున్నారా అని. మేబీ ఎలక్షన్ కదా, ఈ నెల రోజులు ఇక్కడ తిరుగుతారు. మళ్ళీ ఈ నెల అయిపోయిన తర్వాత ఏదో ఉద్యోగ వేటో పని వేటకో మళ్ళీ వేరే వేరే గుంటూరుకో హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళి పని చేసుకోవాల్సిన పరిస్థితి, అవునా కదా? కానీ ఇక్కడే మన కొద్ది ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి కూడా తీసుకురావచ్చు. ఇప్పటికే ఫార్మా కంపెనీలు ఒకటో రెండో వచ్చినాయి ఈ ప్రాంతంలో, వచ్చినాయా? కానీ ఇంకా ఎక్కువ రావాలంటే కొద్దిగా లాజిస్టిక్స్ పార్క్ ఏదైతే మనం చెప్పామో మొన్న దాచేపల్లి మీటింగ్లో కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని అడగటం జరిగింది, ఇది పెడితేనే ఇక్కడ ఉన్న యువతకి కొద్దిగా ఉపయోగం ఉంటుందని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. అది వస్తేనే ఇక్కడ ఎవరైనా చదువుకున్నా మీ అందరూ చాలా ఖర్చు పెడతారు చదివించడానికి, చాలా ఖర్చు పెడతారు. మా దగ్గర కూడా చాలా మంది వచ్చి చదువుతారు. సరే, మా దగ్గర ఉద్యోగాలు వస్తాయి, వచ్చిన తర్వాత వాళ్ళు బెంగళూరు హైదరాబాద్ వెళ్ళిపోతారు. కానీ మిగతా దగ్గర చదివిన దగ్గర ఉద్యోగాలు రాక మళ్ళీ వెనక్కి వస్తారు, ఇక్కడే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఈ లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ హబ్ పెడితేనే ఇక్కడ వారికి ఉద్యోగాలు వస్తాయి, వస్తేనే కొద్ది గొప్ప వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. ఇవన్నీ కూడా వచ్చే ఐదు సంవత్సరాలు ఇందాక చెప్పినట్లు ఆ పుస్తకంలో చెప్పినట్లు ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా చేసే కార్యక్రమాలు. అలాగే చివరిది చివరిది మీకు సరే పిడుగురాల్లో మనం మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. అయినా మాచర్లలో హాస్పిటల్ కనుక చాలామంది వృద్ధులు ఉన్నారు, హెల్త్ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వారందరికీ కూడా మంచి ఆరోగ్య కేంద్రాన్ని తీసుకొస్తే, కనీసం వంద పడకల హాస్పిటల్ని తీసుకొస్తే ఈ మాచర్లకి కొద్దో గొప్ప బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మారెడ్డి గారు అయితే మాకు సూపర్ స్పెషాలిటీ కావాలి, చేస్తే బాగుంటుంది అడిగారు. కానీ సూపర్ స్పెషాలిటీ ఆయన అడిగారు, కానీ సూపర్ స్పెషాలిటీ అనేది మాచర్లో పెట్టడం చాలా కష్టం. ఎందుకంటే డాక్టర్స్ ఉండాలి, డాక్టర్స్ ఉండడం అనేది చాలా కష్టమైన విషయం. కానీ సూపర్ స్పెషాలిటీకి ఆల్రెడీ మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంది కాబట్టి అంత అవసరం ఉండకపోవచ్చు. కానీ ఉన్న ముప్పై పడకల హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కనుక పూర్తి చేయగలిగితే మాచర్లకి చాలా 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 ఉపయోగపడుతుంది సార్. ఈ ఐదు కూడా నెక్స్ట్ ఏదైతే ఇప్పుడు చెప్పిన ఐదు కూడా వరికపూడిశెల, వాటర్ గ్రిడ్, నాగార్జున సాగర్ది, లాజిస్టిక్స్ పార్కు, వంద వంద పడకల హాస్పిటల్, ఈ ఐదు కూడా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తాము. అలాగే ఏదైతే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇవన్నీ చేస్తూ ఉన్నామో దానికి మీ వైపు నుంచి అన్ని విధాలా కూడా సహాయ సహకారం అందాయి ఇప్పటిదాకా, ఇక ముందు కూడా అందుతాయి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా చివరిగా చెప్పేది ఒకటే, ఈసారి ఎలక్షన్లో ఇందాక బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్లు మమ్మల్ని గెలిపించమని ఆయన అడగలు, నేను అడగను. మేము అడగదలుచుకుంది ఏంటంటే ఆంధ్రాని గెలిపించండి, పల్నాడుని గెలిపించండి, మాచర్లని గెలిపించండి. ఈ మూడు గెలవాలంటే ఎవరికి ఓటేస్తే ఈ మూడు గెలిస్తే మీ అందరికీ తెలుసు. ఎవరికి వేస్తే గెలుస్తుంది?
తెలుగుదేశం పార్టీ.
ఎవరికి వేస్తే గెలుస్తుంది? ఈ మూడింటికి మూడు మూడింటిని గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. కోరుతూ ఈ వచ్చే ముప్పై నలభై రోజులు కూడా మిమ్మల్ని ఒకటే చివరిగా ఒకటి అడిగేది, ఇప్పుడు నేను ఈ వేదిక ఎక్కి లేకపోతే బ్రహ్మారెడ్డి గారి వేదిక ఇందాక మాట్లాడిన దాంట్లో మీరు వినుంటే కనుక ఆయన మాట్లాడిందంతా మీ గురించి మాట్లాడాడు. కానీ మైక్ తీసుకొని ఆయనకు వచ్చిన సమస్యలు, ఆయనకి జరిగిన ఇబ్బందులు మా మాట్లాడితే మీరు ఎవరు వినేవారా? వినేవారా? ఇప్పుడు నేను మైక్ తీసుకొని దేని గురించి మాట్లాడాను? ఇక్కడ ఇక్కడ సమస్యల గురించి మాట్లాడాం కదా, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడాం కదా. మిమ్మల్ని ఇక్కడ కార్యకర్తల మీటింగ్ రోజు పెట్టింది కూడా అందుకే. దయచేసి ఈ ముప్పై నలభై రోజులు ఏదైతే మీరు ఉధృతంగా చేస్తారో, ప్రచారం చేస్తారో, చేసేటప్పుడు ఎదుటి వారి గురించి మాట్లాడటం తగ్గించి మనం అధికారం వస్తే, మనకు అవకాశం వస్తే ఏం చేస్తాం అనే దాని గురించి మాట్లాడితే బాగుంటుందనే నా చిన్న సూచన. ఇప్పటికే సంక్షేమ కార్యక్రమాలు చాలా ఇవ్వటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు, వాటిని మరింత ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అలాగే ఇప్పుడు ఇప్పుడు చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఈ నియోజకవర్గానికి సంబంధించి వాటిని కూడా మరింత ఉధృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన, ఎందుకంటే మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇదేదో వ్యక్తుల మధ్య ఏదో కాదు, ఇది ఈ ప్రాంత సమస్యల గురించి, ఇక్కడ పడుతున్న ఇబ్బందుల గురించి జరిగే ఎలక్షన్ కాబట్టి ఆ ఇబ్బందుల గురించి మనం మాట్లాడితేనే మనం ఏమన్నా ఒక దారి చూపిన వాళ్ళు అవుతాం. అంతేకాని ఏదో పోరులాగా చూపిస్తే, యుద్ధంలాగా చూపిస్తే కొద్ది రోజులు బాగానే ఉంటుంది. కానీ ఈ లాస్ట్ ముప్పై నలభై రోజులు ఎవరైతే ఆ న్యూట్రల్ ఓటర్ ఉంటాడో ఆ న్యూట్రల్ ఓటర్కి ఎక్కాలంటే మనం ఏం చేయబోతున్నాం అని చెప్పాలి. మళ్ళీ చెప్తా ఉన్నా, ఏమి చేయబోతా ఉన్నామో పార్టీ వైపు నుంచి అది గట్టిగా ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లే బాధ్యత నిజమైన కార్యకర్త కార్యకర్త అయితే ఆ బాధ్యత తీసుకోండి. ఆ బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి మీరు తీసుకెళ్ళాలని చెప్పి మమ్మల్ని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.